రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వార్షిక బడ్జెట్ ఏపీ సీఎం చంద్రబాబు దూరదృష్టికి నిదర్శనంగా నిలుస్తోందని చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు, టీడీపీ పార్లమెంటు జిల్లా అధ్యక్షులు షణ్ముగం రెడ్డి, కార్యదర్శి సునీల్ చౌదరి పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. అభివృద్ధి, సంక్షేమాన్ని జోడెడ్ల బండిలా పరుగులు పెట్టిస్తుందని చెప్పారు. వార్షిక బడ్జెట్ సామాన్య ప్రజల ఆశలను నెరవేర్చే బడ్జెట్ అని చెప్పారు. ఈ సమావేశంలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ గురించి బడ్జెట్ వివరాలతోటి మనం పార్టీ తరఫున ఇక్కడ గ్యాదర్ అయ్యాం. మీ అందరికీ తెలుసు, ఈ బడ్జెట్ ఆనరబుల్ ఫైనాన్స్ మినిస్టర్ గారు ప్రజెంట్ చేసినప్పుడు అది రాష్ట్రంలో ఈ సంవత్సరం బడ్జెటే కాకుండా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్, ఆ నెక్స్ట్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ని దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేసిన బడ్జెట్. దాంతోపాటు ప్రజా సంక్షేమం, మీరు డీటెయిల్లోకి వెళ్ళే కొద్దీ మనకు తెలుస్తుంటుంది. ప్రజా సంక్షేమానికి అన్ని వర్గాలు, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి ఎలా చేయాలి, సంక్షేమం ఎలా చేయాలని ఒక దశ దిశ సూచించేటువంటి ఒక బడ్జెట్గా దీన్ని వర్ణించవచ్చు మనం. మన ఫైనాన్స్ మినిస్టర్ గారు ఆయన స్పీచ్లో కూడా అదే చెప్పారు. ఎట్లంటే మనం ఐటమ్ వైజ్ వెళ్తే మొదటిగా మనం ప్రాధాన్య డిపార్ట్మెంట్లో తీసుకుంటే వ్యవసాయం, సాగునీరు బాగా ప్రాధాన్యత ఇచ్చారు. మనకు ప్రాధాన్యత ఇచ్చిన దానిలో అలొకేషన్స్ని బట్టి మనకు అర్థమవుతుంది. ప్రతి అలొకేషన్స్లో ఇంక్రీస్ని బట్టి ఎంత పర్సంటేజ్ ఈ సంవత్సరం ఇంక్రీజ్ అయింది అంతకుముందు కంటే అనే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మనం గత ప్రభుత్వంతో పోల్చుకుంటే చాలా ముందుకు వచ్చేసాం. గత ప్రభుత్వం ఒక ఒక విధానమైన సబ్జెక్ట్ వైజ్ చెప్పడం కానీ లేకపోతే బడ్జెట్ క్వాంటమ్ కానీ చాలా తక్కువ ఉండింది. ఈ సంవత్సరం మనం మొత్తం అవుట్లేనే మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు రెండు వందల ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ చేసుకున్నాం. మనకు తెలుసు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ లోపలే ఉన్నాం. లాస్ట్ ఇయరే మనం రెండు లక్షల యాభై వేల కోట్లు దాటాం. ఈసారి మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు దాటేసాం. దానిలో ప్రధానంగా వ్యవసాయం, సాగునీరు తీసుకుంటే దానిలో మొత్తం మనకి ఓవరాల్గా పదమూడు వేల ఐదు వందల తొంభై ఐదు కోట్లు మనకు అలాట్మెంట్ వచ్చింది. దానిలో అగ్రికల్చర్ ఇరిగేషన్కి ఆరు వేల ఆరు వందల కోట్లు అలాట్మెంట్ ఇచ్చింది. దానిలో ప్రత్యేకంగా అన్నదాత సుఖీభవకే ఆరు వేల ఆరు వందల కోట్లు ఇవ్వడం జరిగింది. అంటే మనం సంక్షేమ స్కీమ్ కింద మనం అన్నదాత సుఖీభవ పోయిన సంవత్సరం కూడా ఇచ్చాం. ఈ సంవత్సరం కూడా ఇవ్వటానికి మనం బడ్జెట్లో ఏర్మార్క్ చేసాం. సో రైతుల పట్ల ప్రభుత్వానికి ఉన్న కమిట్మెంట్ అన్నమాట. అలాగే మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ దానిలో పోలవరం కాకుండా తొమ్మిది వేల తొమ్మిది వందల ఆరు కోట్ల రూపాయలు మనం అలొకేట్ చేసుకున్నాం మేజర్ ఇరిగేషన్ దానికి. దానిలో ఇవన్నీ కవర్ అవుతాయి మనకి. మన హంద్రీనీవా ఎక్స్టెన్షన్ కానీ, తర్వాత రాయలసీమలో వచ్చే ప్రాజెక్ట్స్ కానీ, అట్లాగే స్పోర్ట్స్ను కూడా నెగ్లెక్ట్ చేయలేదు. స్పోర్ట్స్ కూడా అలాట్మెంట్ ఇచ్చారు నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు. తర్వాత P M schools for rising India కింద ఏడు వందల ఏడు కోట్లు ఇచ్చారు. సో ఇవన్నీ చూస్తుంటే యువతకి, తర్వాత ఎడ్యుకేషన్కి, స్కిల్ డెవలప్మెంట్కి ప్రాధాన్యత నెక్స్ట్ లెవెల్లో వచ్చింది ఈసారి బడ్జెట్లో. అలాగే women child welfare and so social security కూడా థర్డ్ ప్రిఫరెన్స్లు ఇచ్చుకున్నాము. స్త్రీ సంక్షేమం ఎంత ఇంపార్టెన్స్ మనకి రా సమాజంలో అనేది గుర్తుపెట్టుకొని, మీకు తెలుసు కదా, స్త్రీ సంక్షేమం చైల్డ్ వెల్ఫేర్ కింద అంగన్వాడీస్ వస్తాయి, తర్వాత వాళ్ళకి రావాల్సిన స్కీమ్స్ అన్నీ వస్తున్నాయి. సో దానిలో నాలుగు వేల ఐదు వందల ఎనభై కోట్లు అలాట్ చేయడం జరిగింది. అలాగే రెండు వేల నూట నలభై కోట్లు flexible pool for reproductive and child care కింద, చైల్డ్ కేర్ని తీసుకోవటం కిందనే అంత అలాట్మెంట్ తీసుకోవటం జరుగుతుంది.
బడ్జెట్ ఇది రాష్ట్ర భవిష్యత్తును మార్చే బడ్జెట్, పేదవాడిని కడుపు నింపే బడ్జెట్, చదువుకున్న విద్యార్థికులకి మౌలిక వసతులు కల్పించే బడ్జెట్. ఈ బడ్జెట్ మహిళా సాధికారతను నింపే బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ ప్రయాణికులకు వసతిని కల్పించే బడ్జెట్. ఈ బడ్జెట్ రైతుల యొక్క కష్టాన్ని గుర్తించి వారి కష్టాన్ని తుడిచే బడ్జెట్. ఈ బడ్జెట్ రోగుల యొక్క ఆర్తనాదాలను కన్నీరు పెడుతున్నటువంటి రోగుల యొక్క వైద్యానికి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్. ఈ బడ్జెట్ అదేవిధంగా ఉద్యోగ రంగానికి ప్రధాన పీఠిక పోషించే బడ్జెట్. ఈ బడ్జెట్ పేదవాడిని కడుపు నింపుతుంది, చదువుకున్న నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది, ఇల్లు లేని పేదవాడికి ఇల్లు కట్టించుకునే బడ్జెట్ ఇది. ఇది సమగ్రంగా ఇది పేదవాడిని ప్లస్ అదేవిధంగా ఆర్థిక అభివృద్ధిని పెంచడానికి చేసినటువంటి ఒక ప్రత్యేకమైన బడ్జెట్. ఎందుకంటే మీరు వ్యవసాయం, గత మనమంతా ఈ రాష్ట్రంలో వ్యవసాయ ఆధారితమైనటువంటి రాష్ట్రం ఇది. ఈరోజు IT సెక్టార్ని ప్రోత్సహించే విధంగా ఈరోజు వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ హార్టికల్చర్ హబ్ కానివ్వండి, అదేవిధంగా అగ్రికల్చర్ అగ్రికల్చర్ని ఒక నూతన ఒరవడి తీసుకురావాలనే ఉద్దేశంతోనే టెక్నాలజీని వాడి ఈరోజు రైతుకి మంచి గిట్టుబాటు ధర, కష్టం తక్కువ ఉండి ఆదాయం ఎక్కువ ఇచ్చే పనిలో తీసుకున్నటువంటి బడ్జెట్ ఈరోజు పయ్యావుల కేశవ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మేధాశక్తితో పేదవాడిని దృష్టిలో పెట్టుకున్నటువంటి బడ్జెట్.
పెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో మనం కానీ చూసుకుంటే బడుగు బలహీన వర్గాలకు ఎంత పెద్దపీట వేశారో చూస్తున్నాం. పరిశ్రమలు, సాగునీరు, విద్య, వైద్య, టూరిజం, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అన్ని వర్గాల సమగ్ర అభివృద్ధిగా మనం ఈరోజు చూసుకుంటే గత సంవత్సరంలో రెండు లక్షల యాభై వేల కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టాం. ఈ ఇయర్ కానీ చూసుకుంటే మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్లు మనం మన కూటమి ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్ ప్రవేశపెట్టడంతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా మన ప్రభుత్వంలో మనం చూస్తున్నాం. ఈ విధమైనటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక మంత్రికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ముందుగా మనం రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ఎన్నడూ లేని విధంగా మూలధన వ్యయాన్ని యాభై మూడు వేల తొమ్మిది వందల పదహైదు కోట్లను కేటాయించడం కూడా అభినందనీయం. వ్యవసాయ రంగంలో అయితే పదమూడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు కేటాయించాం. రైతులకు ప్రభుత్వం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో ఈ బడ్జెట్ను చూస్తే మనకందరికీ కూడా అర్థమవుతుంది. గత ఏడాదిలో మనం మూడు వందల కోట్లు బడ్జెట్లో ప్రవేశపెట్టాం. అయినా అనేక రైతు ఇబ్బందుల వల్ల ఉల్లి, కోకో, పొగాకు రైతులు కూడా మనం సాయం చేయాల్సి వచ్చినందువల్ల పన్నెండు వందల కోట్లు చెప్పిన దానికన్నా కూడా ఎక్కువగా సహాయ నిధి కేటాయించాం. అదేవిధంగా ఈ ఇయర్ బడ్జెట్లో కూడా రైతుల కోసమని ఐదు వందల కోట్లు మళ్ళీ బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టాం. గత వైసీపీ హయాంలో కానీ మనం చూసుకుంటే ఐదేళ్ళు కూడా ఎనిమిది వందల కోట్లే ఖర్చు చేయడం కూడా జరిగింది. ఇట్లే ఈ కానిస్టేబుల్ నుంచి డీజీపీ స్థాయి వరకు కూడా ఇరవై లక్షల నుంచి నలభై ఐదు లక్షల వరకు ఉచిత బీమా కవరేజ్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం వివిధ కేటగిరీలో ముప్పై వేల ఆరు వందల ఏడు ప్రభుత్వ ఉద్యోగాలను కూడా భర్తీ చేయడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే విజన్ ఉన్న నాయకుడు ఎలా ఉంటాడో చెప్పకనే ఈ బడ్జెట్ ద్వారా మనకు తెలుస్తుంది. ఈ విధమైనటువంటి గొప్ప బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక మంత్రికి, అదేవిధంగా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి వారికి కూడా ధన్యవాదాలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.